This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mahatma Jyotirao Phule నుంచి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు అనేది మనం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఒక రకంగా చెప్పాలంటే ఆధునిక సమాజంలో ఒక విప్లవం తీసుకొచ్చింది జ్యోతిరావు పూలే. ఎవరికైతే నిరాకరించబడ్డదో నేను చెప్తానంటే ఎంత విప్లవం అది. సావిత్రిబాయి పూలే అసలు ఆ స్కూల్లో టీచర్ లేరు, ఎవడు అగ్రవర్ణాలు అనొద్దు, నేను అంటలేను కూడా, దోపిడీ కులాలు అవి. దేనిలో అగ్రం, దేనిలో అప్పర్ కాస్ట్ వాళ్ళు, జ్ఞానంలోన మోసం చేయడంలో అప్పర్ కాస్ట్. అప్పర్ ఎందుకన్నా అంటున్నారో అది అనకూడదు. మోసం చేశారు, దోపిడీ చేశారు, వాళ్ళని అప్పర్ కాస్ట్ అని నేను అనను. అందుకోసమే దోపిడీ కులాలు. ఈ దోపిడీ కులాలు అప్పుడు టీచర్ లేకపోతే తన భార్యను సావిత్రిబాయి పూలేను ఆమెనే టీచర్గా తీర్చిదిద్ది, నువ్వు చెప్పు వీళ్ళకు, వేరే వాళ్ళు రావట్లేదు. అలా పోయినప్పుడు ఏం చేశారు వాళ్ళు, బురద పెంట వేస్తే ఎంత గొప్పతనం అంటే రెండు డ్రెస్సులు తీసుకొని పోయేదట. ఒక డ్రెస్ ఏమో వేయండి, బురద చల్లండి, ఈ దోపిడీ కులాలు బురద చల్లుతాయని తెలుసు వాళ్ళకు. అయినా బురద చల్లినా పర్వాలేదని వెళ్ళి ఆ డ్రెస్ విడుచుకొని కొత్త డ్రెస్ వేసుకొని పిల్లలకు చెప్పడం అంటే అంతకన్నా కమిట్మెంటు ఈ దేశంలో ఎవరైతే టీచర్లు అనుకున్నారో యూనివర్సిటీ నుంచి స్కూల్ వరకు సావిత్రిబాయి పూలే నుంచి జ్యోతిరావు పూలే నుంచి నేర్చుకోవాలి. టీచర్ ఎలా ఉండాలి, అంబేద్కర్ నుంచి నేర్చుకోవాలి. అలా మేధావులు అనేవాళ్ళు వీళ్ళ నుంచి నేర్చుకోకపోతే వాళ్ళు మేధావులే కాదు నా దృష్టిలో.